గైస్ ఇప్పుడే కుఫ్రీకి వెళ్ళొచ్చు, కుఫ్రీకి వెళ్ళొచ్చు అనమాట. అంటే మొత్తం స్నో ఆల్రెడీ చూసే ఉంటారు. ఈ బ్లాగ్లో ఏం చూపిస్తా అంటే Mall road అంట, Shimlaలో ఫేమస్. మనం దీనికి రెండు లిఫ్ట్లు ఎక్కి రెండు లిఫ్ట్లు ఎక్కి పోవాలి. దాని కాస్ట్ వచ్చేసి ఇరవై రూపాయలు అంట. వెళ్ళి అక్కడికి వెళ్ళి అసలు ఎట్లుంది ఏంటి, మళ్ళీ ఆకలేస్తుంది పొద్దున్నుండి ఆకలేస్తుంది, ఆకలి కూడా కడుపు కూడా నింపుకోవాలి. తీసుకున్న రూమ్ నుండి అయితే దగ్గరే, జస్ట్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. సో నడుచుకుంటూ వెళ్తున్నాం. వెళ్ళి అక్కడికి వెళ్ళి లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్దాం. గైస్ అయ్యే లిఫ్ట్లు అనమాట. ఇప్పుడు మనం ఆడికి వెళ్ళాలి. పైకి ఎక్కి ఇరవై రూపాయలు ఇస్తే వాడే తీసుకెళ్తాడు పైకి. చూడండి ఎంత పెద్దగా ఉందో. లిఫ్ట్లోకి వెళ్తున్నాం ఇప్పుడే. ఊరిని చూడు ఎంత ఉంది. వన్నే దాని దగ్గర అదే పోయింది. గైస్ లిఫ్ట్లో ఉన్నాం మనం. మనిషికి ఇరవై రూపాయలని ఎనిమిది మంది ఉన్నాం. నూట అరవై రూపాయలు కట్టి లిఫ్ట్ నెంబర్ వన్ అయితే అయిపోయింది. చూడండి ఎంత హైట్లోకి వచ్చామో మనం. ఇప్పుడు దీని నుండి మళ్ళీ మనం లిఫ్ట్ నెంబర్ టూకి వెళ్ళాలి. సీదా కొట్టేస్తే ఒక ఒక్క నిమిషం ఎంత దూరం ఉండదు. ఆల్రెడీ నిన్న వచ్చాం. నిన్న మేము వెళ్ళే టయానికి షాపులు అన్నీ మూసేశారు. నిన్న టెన్కి వెళ్ళాం. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. చూద్దాం, ఫుల్గా వాన అయితే పడుతుంది గైస్. ఇప్పుడే పైకి వచ్చాం టికెట్లు కూడా తీసుకొని. కానీ వర్షం మాత్రం ఫుల్ పడుతుంది. ముందు తినాలి, కేఎఫ్సీకి పోదాం అంటున్నారు. ఓ కరెంటు పోయింది, కరెంటు పోయింది. ఓ లిఫ్ట్లో మా వాళ్ళు ఉన్నారు పాపం. ఎట్టో కరెంట్ వచ్చింది. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు లిఫ్ట్ నుండి. వెళ్తున్నాం మాల్ రోడ్డుకి. కానీ డిసప్పాయింట్ ఏంటంటే నిన్న వస్తేనేమో షాపులు మూసున్నా, ఈ రోజేమో ఓ మళ్ళీ కరెంటు పోయింది. ఈ రోజేమో వాన పడుతుంది, కరెంట్ వస్తుంది పోతుంది. ముందు తినడానికి వెళ్ళాలి, ఇవన్నీ కాదులే. కానీ ఒక అమ్మ ఉరుములు. దరిద్రం ఏంటంటే వాన పడుతుంది, కరెంటు పోతుంది, చీకటే. వీళ్ళకేం గుణం పుట్టిందో కరెంటు బాంగులోనే అరిసేస్తున్నారు. ఇది ఇదన్నమాట స్ట్రీట్ Mall road. వాన పడకుండా ఉంటే మొత్తం బయటకు వచ్చేవి. ఏం చేస్తాం, దరిద్రం అంతే. ఇదేంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ అన్ని బ్రాండ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి ఈ స్ట్రీట్ ఎట్లా ఉందో. మొత్తం తినేయి, కొనుక్కునేవి, వేసుకునేవి, పూసుకునేవి. నేను ఎదురుంగి ఇదేదో ఉంది, మొత్తం ఓల్డ్ బిల్డింగ్ స్టైల్. గైస్ లోపలికి వెళ్తున్నాం. K F C Kentucky fried chicken fitting అయితే ఎట్లా ఉంది. ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చారంట. ఇంక వచ్చిన తర్వాత చూద్దాం ఏంటి కథా కార్ఖానా.
ఇప్పుడే తినొచ్చాం, తిని తిరుగుదాం అనుకున్నాం, కానీ తినడానికే మా వాళ్ళు రెండు గంటలు చేశారు. ఏమో అలా అలా తినేసి సోది పెట్టుకున్నాం. సినిమా హీరోలు అనుకుంటా, హీరోయిన్లు అనుకుంటా, పాలిటిక్స్ అన్నీ జరిగినాయి అనమాట. సో చూద్దాం. తిందైతే దేంట్లోనే దేంట్లోనే అన్నీ ఉన్నాయి. కేఎఫ్సి వగేరా వగేరా ఇంకే ఉన్నాయి నాకు తెలియదు, కానీ చలి మాత్రం అదిరిపోతుంది. సో వెళ్తున్నాం ఇంకా మేము. ఇక్కడ పేస్ట్రీ ట్రై చేస్తున్నాం, అదేమో బ్లాక్ ఫారెస్ట్, ఇదేమో పైనాపిల్. చూద్దాం. అంటే ఇక్కడ సిమ్లాలో పేస్ట్రీస్ ఫేమస్ అంట చెప్పారు. తిన్న టేస్ట్ ఎట్టుందో చెప్పురా. బాగుందా? దీన్ని కూడా టేస్ట్ చూడు, పైనాపిల్ది. గైస్ టేస్ట్ అయితే సూపర్ ఉందంట. సో ఇది తినేసి ఇంకా బయలుదేరాలి. గైస్ మాల్ రోడ్లోనే ఇది ఒక షాప్ అనమాట. చాలా క్లోజ్ చేసి ఉంటే ఇది ఒకటి ఓపెన్ చేసి ఉంది. ఇక్కడ అన్నీ ఉంటాయి అన్నమాట.
ఎక్కువ తీసుకుంటే
ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి బ్యాంగిల్స్ తీసుకుంటాడు.
నాకు ఫొటోస్ ఇవి.
ఈ ఫ్రెండే వాళ్ళ ఫ్రెండ్కి, ఎవరో మరి ఆ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండో నార్మల్ ఫ్రెండ్ తెలీదు, అర్థం కూడా ఉంది. గైస్ మాల్ రోడ్ కానీ వచ్చాం. వాన పట్టడం వల్ల అన్నీ క్లోజ్ చేశారు. ఇంక మేము వెళ్ళి తినేసి కొంచెం అటు ఇటు తిరిగి వస్తున్నాం అనమాట. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో సమాప్తం. బాయ్ చెప్పండి రే. బాయ్ బాయ్. అన్నీ చూడండి, అంతకుముందు ఒక రెండు వచ్చే ఉంటాయి, అవి కూడా మిస్ కాకుండా చూడండి. బాయ్. నిన్న నైట్ అర్ధరాత్రి పన్నెండు పదిహేను బయలుదేరాం. కరెక్ట్గా కాలేజీకి వచ్చే లోపల సెవెన్ ఫిఫ్టీన్ అయింది, ఏడు గంటలు పట్టింది. ఘాట్ రోడ్లుగా గత చిన్నగా వచ్చాం. రో దగ్గర దగ్గర రెండు వందల యాభై కిలోమీటర్లు. ట్రిప్ అయితే సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది. చెప్పండి రా, బాయ్ చెప్పండి ఇంకా.
గేజరేరా.
Bye guys.